గ్రీ రిజల్ట్స్ లోన్ అయింది పురుచేల పట్టణ కుప్పవాడ హై స్కూల్ నుండి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు నైన్ నైన్ పాయింట్ టూ నైన్ పాయింట్ ఫైవ్ నైన్ పాయింట్ సిక్స్ వరకు కూడా మంచి ర్యాంకులు రావడంతో ఆ ప్రాంత నాయకుడు కౌన్సిలర్ గారు మారు కూతురు శేఖర్ గారు వాళ్ళందరినీ అభినందించడానికి వారి గురువులైన ప్రధానోపాధ్యాయులు మనం మిగతా టీచర్స్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మంచి విద్య దాంతో పాటు కూడా వేపిన విద్యా బుద్ధులు వైపున అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు అభినందనలు చాలా సంతోషం ప్రభుత్వ పాఠశాలలు గత ఆరేడు సంవత్సరాల నుంచి ప్రతి స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం అవడం ఇంగ్లీష్ మీడియం అవ ఏదైతే మధ్యతరాగతి బీద పిల్లలు ఉన్నారో ప్రభుత్వ పాఠశాలకు ఆకర్షితులై అక్కడ చదవడం చదవడమే కాకుండా మరి రేపటి నాడు గ్లోబలైజేషన్ అయింది కాబట్టి ప్రపంచీకరణ అయింది కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా తట్టుకునే విధంగా వాళ్ళు ఇంగ్లీషు మరియు సబ్జెక్టు రెండు కూడా అభ్యసించి నాడు ఇక్కడ జగిత్యాల్లో మన కొత్తవాడ స్కూల్లో కూడా మంచి ర్యాంకులు సాధించింది ముఖ్యంగా తల్లి పోషంసిన తల్లిదండ్రులకు విద్య నేర్పిన అధ్యాపక బృందానికి మరొకసారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మనం చూసిన గతంలో ఇంగ్లీష్ మీడియం లేక లేదా చాలా ఇబ్బంది ఉండేవి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన తర్వాత ఈ సందర్భాల్లో నేను ప్రత్యేకంగా అధ్యాపక బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఎట్లయితే అప్పుడు కేసీఆర్ గారు మంచి ఆలోచన చేసి ప్రతి పుస్తకాన్ని కూడా ఇంగ్లీషు తెలుగు రెండు మాధ్యమాల్లో పెట్టి టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ పిల్లలకు ఇంగ్లీష్ కూడా నేర్పుతూ ఉన్నారు కొంత అధ్యాపకులకు పని ఎక్కువైంది డబల్ అయింది అటు ఇంగ్లీష్లో చెప్పాలి తెలుగులో చెప్పాలి పిల్లలకు ముఖ్యంగా తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి డబల్ని లేదు కాబట్టి చెప్పి ఈరోజు మంచి ర్యాంకులు సాధించారు ఏ స్కూల్ చూసినా స్ట్రెంగ్త్ ఎక్కువైపోయింది ఇక వేరే వారి గురించి అవసరం లేదు కానీ ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో పెద్ద ఎత్తున మనం సంఖ్య పెరిగింది అక్కడ వసతులు కూడా ఏర్పాటు చేసినాం కొత్త వాడిలో కూడా ఐదు లక్షలతో టాయిలెట్స్ చేయడం జరిగింది అప్పుడు మనబస్తీ మనబడి కార్యక్రమం కూడా దాదాపు ఇరవై లక్షలతో అవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరు మార్చింది అఫ్కోర్స్ ఒక్కొక్క ప్రభుత్వం పేరు మారుస్తూ ఉంటుంది కానీ మనబస్తీ మనబడి మన ఊరు మనబడిలో కొత్త కొత్తవాడ స్కూల్ కావచ్చు ఈ హై స్కూల్ కావచ్చు గర్ల్స్ హై స్కూల్ ఓల్డ్ హై స్కూల్ ఫోర్ట్ హై స్కూల్ వీక్లీ బజార్ అదేవిధంగా ప్రైమరీ స్కూల్ ఉర్దల్ మీడియం తారక రామ్ ఇవన్నీ స్కూళ్ళు కూడా దాదాపు ఏడు కోట్ల రూపాయలతోటి మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాం రైకల్లో మనబస్తీ మినబడి కార్యక్రమం దాదాపు పూర్తి అయింది మొత్తం జర్పేచస్ హై స్కూల్ అట్లాగే ఇక్కడ కూడా ఓల్డ్ హై స్కూల్లో కూడా రూమ్లన్నీ కూడా అని ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వ పథకాలు ఏమన్నా మీరు ప్రతిపక్షంగా ఉన్నా కానీ ప్రజలకు అందే విధంగా చూస్తా అని చెప్పి మన విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పిల్లలందరూ కూడా అభినందనలు